Nagula Chavithi పూజా విధానం, పుట్ట దగ్గర ఎలా చేయాలి, పూజ చేస్తే ఎలాంటి దోషాలు పోతాయి ఇప్పుడు చూద్దాం. నాగులకు ఆహారం అందజేయడం వల్ల నాగదోషాలతో పాటు మొత్తం దోషాలన్నీ కూడా తొలగిపోతాయని అంటారు. నాగుల చవితి నాడు నాగులను పూజించడం వల్ల సర్వరోగాలు తొలగిపోతాయని, సౌభాగ్యవంతులు అవుతారని నమ్ముతారు. సర్పాలను పూజిస్తే సర్వరోగాలు తొలగిపోతాయట. వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది. దాంపత్య దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. రేపే నాగుల చవితి. నాగుల చవితి వేళ నాగులకు ఆహారం ఇవ్వడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఆహారం అందజేయడం వల్ల నాగదోషంతో పాటు మొత్తం దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. నాగులను పూజ చేయడం వల్ల సర్వరోగాలు తొలగిపోతాయని, సౌభాగ్యవంతులు అవుతారని నమ్ముతారు. ఈ నాగుల చవితిని ఒక్కో ప్రాంతంలో ఒక్కొక్క రకంగా జరుపుతారు. కొన్ని ప్రాంతాల వారు దీపావళి అమావాస్య తర్వాత వచ్చే కార్తీక చవితిని నాగుల చవితిగా జరుపుకుంటారు. అలాగే శ్రావణ శుద్ధ చతుర్థి నాడు నాగుల చవితిని జరుపుకుంటారు. నాగుల చవితి నాడు తక్షకుడు, వాసుకి, కర్కోటకుడు, శేషుడు వంటి వంద మంది నాగప్రముఖులు పుట్టారని అంటారు. నాగుల చవితి నాడు సర్పాలను పూజిస్తే సర్వరోగాలు తొలగిపోతాయట. అలాగే వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది. దాంపత్య దోషాలు, గర్భదోషాలు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని నమ్ముతారు. కుజదోషం, కాలసర్పదోషానికి అధినేత సుబ్రహ్మణ్య స్వామి కనుక పుట్టకు పూజ చేస్తే దోషాలన్నీ తొలగిపోతాయని చెప్తారు. కుజదోషం ఉంటే నాగుల చవితి నాడు పూజ చేయడం ఎంతో శుభప్రదం. నాగుల చవితి పూజా విధానం. నాగుల చవితి నాడు తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేయాలి. ఆ తర్వాత జంట నాగులకు ఆవు పాలతో అభిషేకం చేయాలి. మళ్ళీ వాటిని శుభ్రమైన నీటితో కడగాలి. పసుపు కుంకుమల్లో నీళ్లు కలిపి నాగులకు అభిషేకం చేయాలి. ఆ తర్వాత మళ్ళీ నీళ్లతో కడిగేయాలి. విగ్రహాలకు పసుపు రాసి బొట్లు పెట్టాలి. పత్తిని వస్త్రంలా చేసి కుంకుమ బొట్టు పెట్టి జంట నాగులకు విగ్రహాలకి దాంతో అలంకరించాలి. మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. తొమ్మిది రకాల నాగదేవతలు ఉంటారని తొమ్మిది ఒత్తులతో దీపం పెడతారు. జిల్లేడు ఆకులో బెల్లం ముక్క వేసి నైవేద్యం పెట్టాలి. తర్వాత తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. పుట్ట దగ్గర ఎలా పూజ చేయాలో చూద్దాం. ఉదయాన్నే తలస్నానం చేసి పుట్ట దగ్గరకు వెళ్ళి ఆ ప్రదేశాన్ని శుభ్రం చేయాలి. బియ్యం పిండితో అక్కడ ముగ్గు వేయాలి. ఆ తర్వాత పుట్టను పసుపు కలిపిన నీటితో అభిషేకించాలి. పుట్టపై కొంచెం బియ్యం పిండి, కుంకుమ, పసుపు వేయాలి. తర్వాత పుట్ట చుట్టూ పువ్వులను పెట్టి అలంకరించాలి. పుట్ట దగ్గర దీపారాధన చేయాలి.
చలిమిడి చిమ్మిలిని నైవేద్యంగా పెట్టాలి. పుట్ట చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ఆ తర్వాత పుట్టమన్నును చెవులకు, కంఠానికి పెట్టుకోవాలి. నాగుల చవితి నాడు పుట్ట దగ్గరికి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లోనే ఆ పువ్వుల కుండీలోనూ అక్కడ మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి దగ్గర ఆ మట్టిని తీసుకొని ఇలా ఒక మూడు పుట్టలాగా మూడు పెట్టి వాటినే పుట్టగా భావించి వాటి వాటి మీద పసుపు కుంకుమ వేసి అక్కడే పూజ చేయాలి. ఇది నాగుల చవితి నాడు పూజ చేయవలసిన పద్ధతి. ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.